ఓం నమ శివాయ. shivayya భక్తులందరికీ నమస్కారం అండి. ఆ శివుని యొక్క ఆశీస్సులు మనపైన ఎల్లవెల్లా ఉండాలని కోరుకుంటూ ఈరోజు shivayya మనకి ఎటువంటి సందేశాన్ని పంపారంటే, భక్తా, నా మాటలు నీ కంటపడ్డము నీ పూర్వజన్మ సుకృతం అని ఈరోజు shivayya మనకి సందేశాన్ని పంపారండి. shivayya పంపిన సందేశంలో ఎటువంటి పరమార్థం ఉందో ఆ తండ్రి మాటలను విని తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కనే ఉంటే గంటను యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా రోజు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీకు ఇప్పుడు shivayya యొక్క సందేశాన్ని విందామండి. భక్త, శబ్దం దృష్టిని ఆకర్షిస్తుంది, మౌనం విధిని మారుస్తుంది. నువ్వు బాధపడుతున్నావు, అది నాకు తెలుసు. కానీ బాధ అనేది నీకు ప్రత్యేకంగా వచ్చిన శిక్ష కాదు. ఇది జీవితం నడిచే విధానం. ఈ లోకంలో పుట్టిన ప్రతి ప్రాణి ఒక దశలో భారాన్ని మోస్తుంది. ఎవరు మినహాయింపు కాదు, నువ్వు కూడా కాదు. నువ్వు అవ్వ అడుగుతున్నావు కదా, నేను తప్పు చేశానా, నా జీవితం అలా పనిచేయదు. ఇక్కడ మంచి చెడు అన్ని రోజువారీగా లెక్కలు వేయరు. ఇక్కడ కారణ ఫలితం అనే ఒకే ఒక్క నియమం ఉంటుంది. నువ్వు చేసిన ప్రతి పని నీ లోపల ఏం మిగులుస్తుందో, ఏ ఆలోచనను బలపరుస్తుందో, ఏ స్వభావాన్ని పెంచుతుందో అదే అసలు ఫలితం. ధర్మం అంటే పుస్తకాల్లో ఉన్న మాటలు కాదు, దేవాలయాల్లో వినిపించే ఉపసందేశాలు కాదు. నీకు నిజమని తెలిసిన దాన్ని నీ సౌకర్యం కోసం వదులుకోకపోవటం, నీకు కష్టమైన సరైనదే చేయటం అంటే అధర్మం. అంటే పెద్ద పాపాలు కాదు, భయంకరమైన పనులు కాదు. నీకు తప్పు అని తెలిసినా ఇప్పుడు ఇది అవసరం అని నీ అంతరాత్మ పక్కన పెట్టడం అక్కడే మొదలవుతుంది. పతనము ఒక్కసారి కాదు, పదే పదే మంచి చేసిన వాడు ఎప్పుడు సుఖంగా ఉంటాడని నేను ఎక్కడా చెప్పలేదు. చెడు చేసిన వాడు వెంటనే నాశనం అవుతాను కూడా, ఫలితం తప్పదు. కానీ సమయం నీ చేతిలో లేదు. ఇది అర్థం చేసుకున్నవాడే శాంతిగా ఉంటాడు. ఇది అర్థం కానివాడే అన్యాయం జరిగిందని అరుస్తూ తిరుగుతాడు. నువ్వు చూస్తున్నావు కదా, కొంతమంది తప్పు చేస్తూ కూడా ఎదుగుతున్నట్లు. అది ఎదుగుదల కాదు, అది ఆలస్యమైన నట్టుంది. అది ఆలస్యమైన భారమే. భారం ఒక్కసారి పడితే తప్పించుకునే దారి ఉండదు. అది పైకి కనిపించదు, లోపల మొదలవుతుంది, నెమ్మదిగా, నిశ్శబ్దంగా. నువ్వు అలసిపోయావు, శరీరం వల్ల కాదు, మనసు వల్ల. చాలా కాలంగా నీ లోపల ఉన్న నిజాన్ని నువ్వే నొక్కిపెట్టావు. ఇలా చేయక తప్పదు, అందరూ అలా చేస్తారు. ఇది ప్రాక్టికల్గా ఈ మాటలు బయటకు బాగానే ఉంటాయి, కానీ లోపల ఖాళీ పెంచుతాయి. ఆ ఖాళీనే నిన్ను అలసటగా మారుస్తుంది. నువ్వు దేవాలయానికి వచ్చావా లేదా, నన్ను పిలిచావా లేదా, అవి నా స్థాయిని మార్చవు. నువ్వు ఈరోజు నీ కోపాన్ని ఆపుకున్నావా? నీ అబద్ధాలతో నీ స్వార్థాన్ని గుర్తించావా? నీ భయాన్ని అబద్ధాలతో కప్పలేదా? అదే నాకు కావాల్సింది. నీ తప్పులు నీ జీవితాన్ని నిర్ణయించవు. ఆ తప్పుల తర్వాత నువ్వు ఎలా నిలబడతావో అదే నిర్ణయిస్తుంది.
పడిపోవటం పతనం కాదు, పడిపోయి నడిపోయిన తర్వాత అదే దారిలో కొనసాగటం పతనం. ఇది గుర్తుపెట్టుకో. నేను నిన్ను నడిపించను, నీ చేతిలో కత్తి పెట్టను, నీ మీద భారం మోపను. నువ్వు వేసే ప్రతి అడుగుకు వ్యవస్థగా ఉంటాను. నువ్వు ధర్మంలో నిలబడితే బలమవుతాను, నువ్వు అధర్మంలో నడిచితే ఫలితంగా మారుతాను. నిన్ను కాపాడే పని నేను చేయను, నిన్ను నిలబెట్టే అవకాశం మాత్రమే ఇస్తాను. నువ్వు ఏం ఎంచుకుంటావో అది నీ పని, నేను చూస్తూనే ఉంటాను. ఇంతవరకు చెప్పాను, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు వినాల్సింది ఇప్పటికే విన్నావు. అర్థం చేసుకున్నావా లేదా అది కూడా ముఖ్యం కాదు. జీవితం అర్థం చేసుకునే వాళ్ళ కోసం ఆగదు. ఇక్కడి నుంచి నీ మీద ఎవ్వరు కూడా భారం మోపరు, నీకు ఎవ్వరు దారి చూపరు. నువ్వు చేసే పని నువ్వే చేస్తావు, చూస్తాను. దాని ఫలితాన్ని కూడా నువ్వే మోస్తావు. అది విధానం. ఈ వీడియో కానీ నీకెంట పడితే నీ అదృష్టం వల్ల కాదు, నీ అనుగ్రహం నా అనుగ్రహం వల్ల కూడా కాదు. ఇది నీ కంట పడిందంటే అది జరగాల్సిందే. ఇప్పుడు మాటలు అవసరం లేదు. నీ రోజు, నీ నిర్ణయాలు, నీ నిశ్శబ్దం, నీ పని అవి మాట్లాడతాయి. ఇక్కడ ఆగుతున్నాను, నువ్వు నడుస్తావు, వ్యవస్థ పనిచేస్తుంది. నేను ఉన్నానని నన్ను నమ్ము. ఒక్క అడుగు నువ్వు వేస్తే నీ వైపు వంద అడుగులు నేను వేస్తాను. కానీ ఒక్క మాట గుర్తుపెట్టుకో, మౌనంగానే ఏ సమస్యనైనా పరిష్కరించుకోవాలి. మౌనమే అన్నిటికీ పరిష్కారం. నా భక్తుడంటే అన్నిటినీ ధైర్యంగా ఎదుర్కోవాలి, పోరాడి గెలవాలి. భక్తా, నువ్వు ఒక విషయం గమనించలేదు. నువ్వు బాధపడుతున్నప్పుడు జీవితం నీకు శత్రువులా అనిపిస్తుంది. అది సహజం. కానీ జీవితం శత్రువు కాదు, అది పరీక్ష కూడా కాదు, అది గురువు కూడా కాదు. అది కేవలం వ్యవస్థ. వ్యవస్థకు భావోద్వేగాలు ఉండవు. అది నిన్ను ప్రేమించదు, ద్వేషించదు కూడా. నువ్వు చేసే పనికి అది స్పందిస్తుంది, అంతే. నువ్వు ధర్మం అంటే ఎవరో చెప్పిన మంచి మాటలు అనుకుంటున్నావు, అది కాదు. ధర్మం అంటే నీ పరిస్థితి ఎలా ఉన్నా నువ్వు నీ లోపల నిజాన్ని వదులుకోకపోవటం. డబ్బు తక్కువగా ఉన్నప్పుడు కూడా, అవమానం ఎదురైనప్పుడు కూడా, ఎవ్వరు నీ వైపు నిలబడినప్పుడు కూడా, అప్పుడు నువ్వు ఎంచుకునే దారే నీ ధర్మం. ఆ అధర్మం పెద్దగా కనిపించదు, అది ఇప్పుడు ఏమి చేయదు అనే మాటలే ఉంటుంది. ఇది ఒక్కసారి అనే ఆలోచనలో ఉంటుంది, ఎవరికీ తెలియదు అనే నిశ్చితంలో ఉంటుంది. అది అరుస్తూ రాదు, నెమ్మదిగా అలవాటవుతూ ఉంటుంది. అలవాటైన తరువాత నీ స్వభావంగా మారుతుంది. నువ్వు మంచి చేసినా ఎందుకు బాధ వస్తుందో ఇప్పుడు అర్థం చేసుకో. మంచి చేయటం వల్ల బయట పరిస్థితులు మారవు, లోపల నువ్వు మారతావు.
ఆ మార్పు నీ చుట్టూ ఉన్న ప్రపంచం ఎప్పుడు అంగీకరించదు. అందుకే ఘర్షణ చెడు చేసిన వాళ్ళు ఎందుకు ముందుకు వెళ్తున్నట్లు కనిపిస్తారో కూడా ఇదే కారణం. వాళ్ళల్లో ఘర్షణ తక్కువ, అందుకే వేగం ఎక్కువ. కానీ వేగం అంటే దారి కాదు, నిశ్చిత అంటే గమ్యం కాదు, అది ఆలస్యమైన భారం మాత్రమే. నువ్వు అలసిపోతున్నావు ఎందుకంటే నువ్వు చెడ్డవాడివి కాబట్టి కాదు, నువ్వు లోపల ఇంకా సరైనదే కావాలని కోరుకుంటున్నావు కాబట్టి. ఆ కోరికే నీ బరువు, అదే నీ విలువ కూడా. నువ్వు అడుగుతూ ఉన్నావు, ఇంత తెలిసినా తప్పు మళ్ళీ ఎందుకు చేస్తాను? ఎందుకంటే తెలుసుకోవటం వేరు, స్థిరంగా ఉండటం వేరు. స్థిరత్వం ఒక్క రోజులో రాదు, అది పడిపోవటం, నిలబడ్డం ఈ రెండింటి మధ్య నెమ్మదిగా పుడుతుంది. నువ్వు ఒక్కరోజు పూర్తిగా మారిపోవాల్సిన అవసరం లేదు. ఈరోజు ఒక్క అబద్ధం తక్కువ, ఒక్క కోపం ఆపుకోవడము, ఒక్క అవసరం లేని హాని చేయకపోవడము అంతే. అదే ధర్మ ప్రాక్టికల్గా కనిపించే రూపం. నువ్వు నన్ను గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు, నా పేరు పిలవాల్సిన అవసరము లేదు. నువ్వు చేసే పని నీ లోపల ప్రశాంతత పెంచుతుందా లేదా ఖాళీ పెంచుతుందా? ఈ ఒక్క ప్రశ్న చాలు. జీవితం చివరికి నీ నుంచి గొప్ప సమాధానాలు దొరకదు. నువ్వు ఎంత నిజంగా ఉన్నావో అదే చూస్తుంది. నువ్వు ఎంత ధైర్యంగా ఉన్నావో కాదు, ఎంత ప్రసిద్ధిగా ఉన్నావో కాదు, ఎంత మోసం చేయకుండా నడిచావో. ఇప్పుడు నువ్వు ఒంటరిగా ఉన్నావు అనిపిస్తే అది భయపడాల్సిన విషయం కాదు. ఒంటరితనం చాలా మందికి శిక్ష, కానీ కొంతమందికి స్పష్టత. స్పష్టత వచ్చినవాడు ఇక గందరగోళంలో పడడు. అంతే. ఇక్కడితో మాటలు ఆపుతున్నాను. ఇప్పటి నుంచి నీ నిర్ణయాలు మాట్లాడతాయి, నీ పని మాట్లాడుతుంది, నీ మౌనం కూడా మాట్లాడుతుంది. భక్తా, నువ్వు భయాన్ని తప్పుగా అర్థం చేసుకున్నావు. భయం వచ్చిందంటే నువ్వు బలహీనుడు అనుకుంటున్నావు. కాదు, భయం అంటే నీ లోపల ఇంకా ఏదో మిగిలి ఉందని అర్థం. ఏమీ పట్టించుకొని వాడికి భయం ఉండదు. అందుకే భయం పూర్తిగా పోవాలని కోరుకోవద్దు. అది పోతే జాగ్రత్త కూడా ఆలోచిస్తావు. నువ్వు కాలం గురించి ఆలోచిస్తున్నావు. ఇంకా ఎంతకాలం? ఇప్పుడైనా మారుతుందా? నా వంతు ఎప్పుడు వస్తుంది? కాలం ఎవరికి సమాధానం ఇవ్వదు. అది అడిగే వాళ్ళ కోసం ఆగదు. అది వేచి చూసే వాళ్ళను కూడా పట్టించుకోదు. కాలం తన పని తను చేసుకుంటూ పోతుంది. నువ్వు చేయాల్సింది కాలంతో పోటీ కాదు, కాలంలో నిలబడ్డం. భక్తా, నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, కాలం మారుతుందని కాదు, మనిషి అలవాటు పడతాడు. అలవాటు పడినవాడే బతుకుతాడు, అలవాటు పడలేని వాడే కాలాన్ని నిందిస్తాడు. నువ్వు మరణం గురించి కూడా ఆలోచిస్తున్నావు. అది భయంగా అనిపిస్తుంది, అది సహజం. కానీ మరణం నీ శత్రువు కాదు, అది నీకు గడువు గుర్తు చేసే విషయం. గడువు తెలిసిన వాడే అవసరం లేని పనులు వదిలేస్తాడు. అవసరం లేని ద్వేషం, అవసరం లేని అహంకారం, అవసరం లేని పోటీ. నువ్వు బతకడం నేర్చుకోవాలంటే ముందు వదిలేయటం నేర్చుకోవాలి. అందరినీ సంతృప్తిపరచాలనే ఆలోచన, ఎవ్వరూ తప్పు అనుకోకూడదనే భయం, ప్రతిదానికి అర్థం ఉండాలనే ఆశ, అవన్నీ భారాలు. భారం మోసుకుంటూ ఎవ్వరూ దూరం నడవలేరు. నువ్వు ఒంటరిగా నడవాల్సిన దారులు ఉంటాయి, అవి తప్పించుకోలేవు. అక్కడ ఎవ్వరు నీతో ఉండరు, నీకు భరోసా ఇవ్వరు, నీకు శబ్దం కూడా ఉండదు. అక్కడే నువ్వు నిజంగా ఎవరో నీకు తెలుస్తుంది. చాలామంది ఆ దశలోనే వెనక్కి తిరుగుతారు. అందుకే చాలామంది అదే చోటే ఆగిపోయారు. కొంతమంది మాత్రమే ముందుకు వెళ్తారు. వాళ్ళు ప్రత్యేకులు కాదు, వాళ్ళు భయాన్ని ఒప్పుకున్న వాళ్ళు. భక్తా, నువ్వు ఒక్కరోజు ఎవరిని నిందించకుండా నీ పరిస్థితిని చూసే స్థాయికి వస్తావు. అప్పుడు నువ్వు బలంగా ఉన్నావా లేదా అన్నది కూడా నువ్వు కా ముఖ్యం కాదు. నువ్వు స్పష్టంగా ఉన్నావు. స్పష్టత వచ్చిన వాడికి జీవితం పెద్ద సమస్యలు అనిపించదు, పనిలాగా అనిపిస్తుంది. నువ్వు ఈరోజు ఏం సాధించావో నేను అడగను. ముందు ముందు రోజుల్లో ఏం చేయకూడదో ఆగావో దాని గురించి నువ్వు ఆలోచించు. ఏ రోజు ఏం చేస్తే, ఈ రోజు ఏం చేస్తే ఏం జరుగుతుంది అనేది ఆలోచించు. ఈ భయాలను వదిలేసి నీ జీవితాన్ని ముందుకు సాగేలా చేసుకో. నీలో ఒక నిశ్శబ్దం మొదలవుతుంది. ఆ నిశ్శబ్దం నీకు ధైర్యాన్ని ఇస్తుంది. నీకు కానీ నా సందేశం అర్థమైతే నీ జీవితం నీకు అర్థమైనట్లే. శివయ్య ఈరోజు ఈ యొక్క సందేశాన్ని పంపారండి. శివయ్య పంపిన సందేశంలో మంచి పరమార్థం ఉంది. తెలుసుకున్న వారికి నిజంగా జీవితం అంటే ఏంటో, భయం అంటే ఏంటో శివయ్య ఈరోజు ఈ సందేశంలో పంపారండి. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.